Bharadwaj గారు, NTR చేస్తున్నటువంటి ప్రాజెక్టుల చుట్టూ ఒక క్యూరియాసిటీ నడుస్తుంది అభిమానులు కానీ ప్రేక్షకులు కానీ. దానికి సంబంధించి అమితంగా ఒక ప్రాజెక్ట్ గురించి war two, Hrithik Roshan N T R cinema, అసలు ఎలాంటి క్యారెక్టర్ చేయబోతున్నాడని దానికి సంబంధించిన ఒక చర్చ నడుస్తుంది.
అవును.
ఒక ఫోటో బయటకు వచ్చింది, దాని దాని చుట్టూ నడుస్తున్నటువంటి డిస్కషన్ ఏంటి?
అంటే దేవర ఆపి వెళ్ళాడు ఈయన వార్ టూకి.
అవును అవును
అది కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ ఇది మొదలు పెడతామని చెప్పాడు. ఈ ప్రాజెక్ట్ మీద కూడా రకరకాల చర్చలు జరుగుతున్నాయి. ఇప్పుడు ట్రిపుల్ ఆర్ తర్వాత తన ప్రాజెక్ట్ ఏది బయటకు రాలా, చాలా గ్యాప్ వచ్చేసింది.
అవును.
క్యూరియస్గా ఉన్నారు అభిమానులు, క్యూరియస్గా ఉన్నారు ఆడియన్స్ కూడా క్యూరియస్గా ఉన్నారు ఎన్టీఆర్ని ఎప్పుడు చూస్తాము అని.
ఆడియన్స్ కూడా,
తను బహిరంగ వేదికల మీద కనిపించినప్పుడు కూడా ఆ రెస్పాన్స్ వినిపిస్తోంది మనకి.
అవును అవును
మొన్నే చూసాం, మొన్న ఒక బహిరంగ వేదిక మీదకి ఆయన వచ్చినప్పుడు జనాలు ఏ లెవెల్లో స్పందించారో చూసాం.
అవును
కాబట్టి ఈ ఈ అంత క్యూరియస్గా ఉండటానికి కారణం ప్రాజెక్ట్ లేకపోవడమే. సో ఇప్పుడు వార్ టూ నడుస్తోంది, దేవర మీద కూడా రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. దేవర వంద కోట్లకి కొన్నారు ఏపీలో అని ఒక చర్చ, ఎవరు తీసుకుంటున్నారు అనే దాని మీద ఒక చర్చ. తర్వాత నాగవంశీ ట్వీట్ చేశాడు,
సితారా ఇంటర్ ఇంట్రెస్ట్గా ఉందని.
సితారా ఇంట్రెస్ట్గా ఉంది అనేది ఒక ప్రచారం జరుగుతోంది. అయితే ఆయన ఏమన్నాడంటే, బయట జరుగుతున్న ప్రచారాలు నమ్మద్దు, ఏదైనా మేము అధికారికంగా ప్రకటిస్తామన్నాడు.
అవును.
అనేసరికి రేస్లో వాళ్ళు ఉన్నారు కానీ ఇంకా కన్ఫర్మేషన్ కాలేదు అనేది అర్థమైంది ప్రపంచానికి. ఇదో చర్చ జరుగుతోంది. ఆ సినిమా ఎందుకు డిలే అవుతోంది అనే దాని మీద చర్చ. అక్టోబర్ పది అనేది డేట్ అనౌన్స్ చేశారు కాబట్టి ఆ డేట్కి స్ట్రిక్ ఆన్ అయి ఉన్నారు వాళ్ళు. ఈ చర్చ జరుగుతుండగా ఈయన సినిమాని ఆపి వార్ టూకి వెళ్ళాడు. వార్ టూలో ఎందుకు చేస్తున్నాడు అంటే, స్ట్రైట్గా ఒక హిందీ సినిమా, ఒక బాలీవుడ్ సినిమా తన మార్కెట్ను స్థిరీకరించుకోవటం కోసం ఆ ప్రాజెక్ట్కి కమిట్ అయ్యాడు ఈయన. ట్రిబుల్ ఆర్తో వచ్చింది ఆయనకి. ఆయనకి వచ్చినటువంటి పాన్ ఇండియా మార్కెట్ను ఒకసారి టెస్ట్ చేయడం కోసం ఆ ప్రాజెక్టులోకి వెళ్తున్నాడు. దీంతో పాటు ఒక హాలీవుడ్ కమిట్మెంట్ కూడా ఉంది ఎన్టీఆర్కి అనేది వినిపిస్తున్న మాట. సో దేవర తర్వాత ఆయన ఆ సినిమా కూడా కంప్లీట్ చేసిన తర్వాత కానీ పార్ట్ టూకి రాడు. దీనికి పార్ట్ టూ ఉంది దేవరకి, రెండు పార్ట్లు.
అవును. దేవర రెండు పా రెండు పాటలు ఉంది. అవును.
కాబట్టి కొంచెం సీరియస్గానే కెరియర్ మీద దృష్టి పెట్టి చేస్తున్నాడు. మొదట్లో అదేదో విలన్ షేడ్స్ ఉన్నటువంటి క్యారెక్టర్ అనే మాట వినిపించింది వార్ టూలో ఆయన చేస్తుంది. కానీ ఇప్పుడు విలన్ కాదు, కథలో చాలా ప్రత్యేకత ఉన్నటువంటి క్యారెక్టర్ ఒకటి చేస్తున్నాడు. స్పెషల్ అపియరెన్స్ క్యారెక్టర్లు అని కొన్ని ఉంటాయి కదా మనకి, అది స్పై క్యారెక్టర్ అని ఒక మాట వినిపిస్తోంది. చాలా కీలకమైనటువంటి పాత్ర చేస్తున్నాడు అని. అంటే మనకి పాత రోజుల్లో కృష్ణ గారి గూఢచారి నూట పదహారు చూసినప్పుడు దానిలో శోభన్ బాబు ఉంటాడు.
హ్మ్. హ్మ్.
శోభన్ బాబు కీలకమైన పాత్రే.
హ్మ్.
అలాంటి క్యారెక్టర్ ఏదో వార్ టూలో ఇతను చేయబోతున్నాడు అనేది ఒక ప్రచారం నడుస్తోంది.
హ్మ్.
అది కీలక పాత్ర అయితే తను నిజానికి అందుకే కమిట్ అయి ఉంటాడు దానికి.
అవును.
అంటే తన మార్కెట్ ఏమిటి, తను ఏ మేరకు హెల్ప్ అవ్వగలడు సబ్జెక్టుకి అనేది, సబ్జెక్టుకి మాత్రమే కాదు ఆ సినిమా ప్రమోషన్కి. ఇప్పుడు పరిస్థితి ఎలా తయారైందంటే వాళ్ళు ఈ హీరోల కోసం చూస్తున్నారు.
హ్మ్. బాలీవుడ్.
బాలీవుడ్ కూడా అన్ని అన్ని ఏరియాలని రోప్ చేసేటువంటి ప్రయత్నం చేస్తోంది. గతంలో ఈ అభిప్రాయంతో వాళ్ళు లేరు, ఇప్పుడు మొదలైంది ట్రెండ్, వీళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు కన్నప్పకి కూడా అక్షయ్ కుమార్ వచ్చాడు కదా,
అవును. మోహన్ లాల్, అక్షయ్ కుమారు.
అక్షయ్ కుమార్ వచ్చాడు.
అవును.
ఇప్పుడు మొన్నటిదాకా శివుడు ప్రభాస్ అన్నారు, ఇప్పుడేమో నందీశ్వరుడి పాత్రలోకి ప్రభాస్ని మార్చి శివుడి పాత్రలోకి అక్షయ్ని పట్టుకొచ్చారు అని ప్రచారం జరుగుతోంది.
ప్రభాస్ అన్నారు. హ్మ్.
అధికారిక సమాచారం కాదు ఇది, ఇది స్పెక్యులేషన్.
కాదు. హ్మ్. హ్మ్.
ఇదే పద్ధతిలో అక్కడ NTR ఇప్పుడు స్పైగా కనిపించబోతున్నాడు, కీలక పాత్రలో నిలబడబోతున్నాడు. దాదాపుగా సమాంతర పాత్ర, హృతిక్ రోషన్తో పాటు ట్రావెల్ అయ్యేటువంటి క్యారెక్టరు ప్యారలల్గా. అంటే ఒక పాత్ర మాత్రమే కాదు, అది ఒక రకంగా మల్టీ స్టారరే, అధికారిక మల్టీ స్టారర్ సినిమానే, ప్రత్యేక పాత్ర కాదు అన్న పద్ధతిలో కూడా ఒక ప్రచారం ఉంది.
హ్మ్. హ్మ్.
డెఫినెట్గా అదే జరగచ్చు.
హ్మ్.
కొంత తగ్గినప్పటికీ కొంత తగ్గినప్పటికీ తను ఎక్కువ స్క్రీన్ స్పేస్ కేటాయిస్తున్నారు అతనికి అనేది కన్ఫర్మ్. అందుకని ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి వచ్చేసి దేవర మీద కూర్చోవాలి, దేవరని ముందు రిలీజ్కి పెట్టాలి అనేది కార్యక్రమం.
హ్మ్.
ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాజెక్టుల మీదకి వెళ్తాడు ఆయన. ఆల్రెడీ ప్రశాంత్ నీల్తో కూడా ఒక కథ చర్చల్లో ఉంది ఉంది దేవర టూ కంప్లీట్ అయిన తర్వాత కానీ దానికి వెళ్ళలేడు.
ఉందిగా. హ్మ్.
ఈ లోపల ఆయన ఇంకొక ప్రాజెక్టు హాలీవుడ్లో ఒక టాక్స్ జరిగినాయని ప్రచారంలో ఉంది. అది నిజమా కాదా? ఇప్పుడు రామ్ చరణ్తో కూడా ఒక ప్రాజెక్ట్ అన్నారు, దానికి సంబంధించి కూడా ఇంతవరకు సమాచారం బయటకు రాలే.
అవును.
ట్రిబుల్ ఆర్ వేడిలో బయటకు వచ్చినటువంటి వార్తలు ఇవి.
హ్మ్.
వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను లేదు, కన్ఫర్మేషను లేదు. కానీ వీళ్ళకి ట్రిబుల్ ఆర్ ద్వారా వచ్చినటువంటి మార్కెట్ని నిలబెట్టుకునే ప్రయత్నాలు అయితే బలంగా చేస్తున్నారు ఇద్దరు.
హ్మ్.
ప్రభాస్ ఆల్రెడీ చేస్తున్నాడు, NTR చేస్తున్నాడు, రామ్ చరణ్ చేస్తున్నాడు.
రామ్ చరణ్.
కాబట్టి రాజమౌళి ఇచ్చినటువంటి వే ఇది. ఈ వేలో చాలా వేగంగా వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు ఈయన. వార్ టూ డెఫినెట్గా NTR అభిమానులకి, NTR అభిమానులు అంటే ఇప్పుడు గ్లోబల్ అభిమానులు అనాలి.
అవును.
ఈ గ్లోబల్ అభిమానులకి ఆయన ఆ సినిమాతో వాళ్ళని తృప్తిపరుస్తాడు. అలాగే దేవర, రెండు మంచి ప్రాజెక్టులే ఉన్నాయి ఇప్పుడు.
అవును.
ఈ రెండు ప్రాజెక్టులతో అంటే దాదాపు కంటిన్యూ హిట్లు ఇస్తున్నాడు తను చాలా కాలంగా.
అవును.
రిలీజ్ అయిన ప్రతి సినిమా కూడా ఎక్కడా ప్రేక్షకుల్ని డిసప్పాయింట్ చేయట్లా.
అవును.
ప్రతి ప్రాజెక్టు అంటే గతంలో జరిగినటువంటి లోపాలు రిపీట్ కాకుండా చూసుకుంటున్నాడు జాగ్రత్తగా. పైగా ఇది ఓన్ ప్రొడక్షన్ కూడా దేవర, అందుకని కొంత ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తున్నాడు ఈ సబ్జెక్టు మీద, సినిమా మీద.
హ్మ్.
రెండోది పదేళ్ళు అవుతుంది వీళ్ళది ముందు సినిమా వచ్చి, జనతా గ్యారేజ్ వచ్చి పదేళ్ల తర్వాత రిపీట్ అవుతున్నటువంటి కాంబో, రకరకాల అంచనాలు ఉన్నాయి దాని మీద.
అవును. కాంబినేషన్.
తను బౌన్స్ బ్యాక్ అవ్వాలి ఈ సినిమాతో, కొరటాల శివ.
డైరెక్టర్.
కాబట్టి తను కొంత ఎక్కువ స్ట్రెస్ ఇస్తున్నాడు సినిమాకి. సో ఎన్టీఆర్ అభిమానులకి ఇరవై ఐదు అంటే ఈ సంవత్సరం మొదలవుతుంది, అక్టోబర్ పది నుంచి మొదలవుతుంది.
హ్మ్. ఇరవై నాలుగు లాస్ట్.
అంటే వార్ టూ ఎప్పుడు పెడతారు రిలీజ్ అనేది చూడాలి.
అదే.
అది కంప్లీట్ చేసి వచ్చేస్తాడు, ఇది కంప్లీట్ చేస్తాడు, ఇది అక్టోబర్ పది అంటున్నారు కానీ దానికి డేట్ అనౌన్స్ అవ్వాలి.
అవును.
అది ఒక రెండు నెలలు టైం తీసుకుంటే ఇరవై ఐదు అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు అక్టోబర్ నుంచి మొదలవుతుంది ఎన్టీఆర్ జాతర అనుకోవచ్చు.
ఇరవై ఐదు.
మొదలై ఇరవై ఐదులో నడుస్తుంది. కాబట్టి రామారావు అభిమానులకి ఇది మంచి వార్తే.
ఓకే.